ముప్పై ఐదవ రోడ్డు భద్రత వారోత్సవాలు పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా తాండూరు ఇందిరా చౌక్ వద్ద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ వారోత్సవాల్లో జిల్లా ఎస్పీ నంద్యాల కోటిరెడ్డి పాల్గొన్నారు. వాహనదారులకు గులాబీ పువ్వులు ఇచ్చి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించి ప్రమాదాలను అరికట్టాలని ప్రజలను ఎస్పీ కోరారు.
రోడ్డు ప్రమాదాలు అనేది చాలా డేంజర్గా తయారవుతున్నది. దాని గురించి ఇక్కడ ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. శాంతి భద్రతల విషయంలో మన మీరందరూ చూసారు, ఎలక్షన్స్ కూడా ప్రశాంతంగా జరిగినాయి. మన జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మేజర్ ఇన్సిడెంట్ లేకుండా అందరూ ప్రజల సహకారంతో సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తాండూరులో అనేక ప్రోగ్రామ్స్, మన అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కానీ, ఇంకా అంతకుముందు జరిగిన హనుమాన్ జయంతి కానీ, శివాజీ ర్యాలీ కానీ, గణేష్ నిమజ్జనం కానీ, భద్రేశ్వర టెంపుల్ జాతర కానీ, ఇవన్నీ కూడా అందరి ఇక్కడ తాండూరు అనేది మత సామరస్యానికి ప్రతీకగా ఉంది. అదే టెంపోని కంటిన్యూ చేస్తూ రేపు రాబోయేటువంటి శివాజీ ర్యాలీని కూడా మంచి అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. గాంజా అనేది కూడా తక్కువనే ఉన్నది. మనం కూడా కేసులు చేస్తూనే ఉన్నాం, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటున్నాం. మనకి ట్రైన్స్లో వస్తున్న ఇన్ఫర్మేషన్ మీద రైల్వే డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేషన్ ఉన్నాం.